నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు సర్వత్రా ఆసక్తిని రేకెత్తిస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి Rahul Gandhi, Rahul Gandhi వెంట రేవంత్ రెడ్డి కూడా రాబోతున్నట్లుగా అయితే ఒక ప్రచారం రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతోంది. మరి నిజంగా Rahul Gandhi, Rahul Gandhi వెంట రేవంత్ రెడ్డి కూడా రాబోతా ఉన్నారా? ఏ అంశంలో రాబోతా ఉన్నారు? ఎలాంటి పరిణామాలు ఉండేటువంటి అవకాశం ఉంది రాజకీయంగా ఈ పర్యటనతో అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులకు కూడా.
సార్, ముఖ్యంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో Rahul Gandhi, రేవంత్ రెడ్డి ఇరువురి కలయికలో ఒక భారీ పర్యటన ఉండబోతా ఉంది అనేటువంటి ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఏ సందర్భంలో వస్తున్నట్లుగా భావించాలి? ఈ వార్తలో వాస్తవం ఉందనుకోవచ్చా?
ఇది ఖచ్చితంగా అండి అగ్నికి ఆజ్యం తోడైనట్టుగా ఉంటుందండి ఈ రెండు కాంబినేషను, డెడ్లీ కాంబినేషన్ అనమాట. ఎందుకంటే ప్రూవెన్ కాంబినేషను. తెలంగాణలో చూశాం కదండి ఎంత స్పీడు, ఒక తుఫాన్ సుడిగాలి పర్యటనలాగా తిరిగేశారు ప్రియాంక గాంధీ, రేవంత్, రాహుల్. ఆల్మోస్ట్ వీళ్ళు ఏజ్ అంటే కొంచెం రేవంత్ గారు కొంచెం పెద్ద ఆయన కానీ బట్ ఆ స్పీడ్ మనిషి నైజం వెరీ యంగ్ ఇదనమాట. మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా ఈయన్ని స్టూడెంట్ అని అడిగారంట ఢిల్లీ పర్యటనలో. ఆయన జీన్స్ ప్యాంటు వైట్ షర్ట్ సింపుల్గా ఉంటాడు కదా, ఆయన నడక స్పీడు అంతా చూసి. అయితే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి ఎట్లా ఉందంటే, ఇంతకుముందు ఈవెన్ రేవంత్ రెడ్డి గారే స్వయంగా ఒక మాట చెప్పాడండి, షర్మిలకి నా అండదండలు పూర్తిగా ఉంటాయి. గతంలో తెలుగుదేశం హయాంలో టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారికి బీఆర్ఎస్ నేత కేసీఆర్ గారు ఎలాంటి సపోర్ట్ ఇచ్చాడో అలాంటి సపోర్టు ఆల్మోస్ట్, అంటే కొన్ని అక్రమ విధానాలు ఉండవు కానీ నైతికంగాను భౌతికంగాను మద్దతు విషయంలో, ప్రచారం విషయంలో ఒక వెనుదన్నుగా నిలబడతాడండి.
ఎందుకంటే ఒకే పార్టీ కాబట్టి, ఇద్దరు ఒకే పార్టీ కదా.
రేవంత్ గారు చెప్పేశాడు, ఆల్రెడీ చెప్పేశాడు. ఒకే పార్టీ. రేవంత్ రెడ్డి గారు ఒకే మాట చెప్పాడండి, నేను పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పిసిసి ప్రెసిడెంట్గా ఉండి ఈ పక్క రాష్ట్రంలో ఒక మహిళా పిసిసి అధ్యక్షురాల ఆధ్వర్యంలో ఎన్నికలు జరుగుతున్నప్పుడు, అందులోనూ గతంలో ఇది రాష్ట్రంలో అంతర్భాగం, నాకు ఎంతోమంది ఆత్మీయులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు కాబట్టి నేను ఖచ్చితంగా అన్ని విధాల వెనుదనుగా నిలబడతా అని చెప్పాడండి. గతంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి అండదండలు అందించాడో అలాంటి అండదండలు ఇవాళ రేవంత్ రెడ్డి గారు షర్మిల గారికి కాంగ్రెస్ పార్టీకి అందిస్తాడంటంలో సందేహం లేదు. అయితే ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ తన సొంత సోదరి పోటీ చేస్తుంటే ఆమె మీద చాలా అసభ్యమైన అభ్యంతరకరమైన వ్యక్తిత్వ హననానికి సంబంధించిన విమర్శలు కూడా సొంత పార్టీ నుంచి చేస్తుంటే ఆమెని నిలబెట్టి విజయపదంలో నడిపించడానికి పక్క రాష్ట్రం అయిన రేవంత్ రెడ్డి గారు వెళ్ళటం అనేది చాలా మహా ధీరోదాత్తమైనటువంటి అంశం ఇక్కడ.
అదే
ఇది విచిత్రంగా అనిపిస్తుంది. అయితే ఇప్పుడు మీరు అడిగిన ఇంకో ప్ర ఆ ప్రశ్నకు సమాధానం ఏంటంటే, ఈయన రేవంత్ రెడ్డి గారు Rahul Gandhi గారు సభ పెడితే కడప జిల్లాలో పెట్టాలనేది వాళ్ళ ధ్యేయంగా ఉందండి. ఫస్ట్ కడప నుంచి, ఎందుకంటే పీసీసీ అధ్యక్షురాలది అదే జిల్లా, ముఖ్యమంత్రిది కూడా అదే జిల్లా, కాబట్టి ఆ జిల్లా నుంచే నరుక్కుంటా వద్దాం మనం మన ప్రచార రథాన్ని అనేది వాళ్ళ ఉద్దేశం, ప్రచార ఉద్యమాన్ని. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రాంతీయుడైనా కూడా ఆయన మహబూబ్ నగర్ జిల్లా వాసి. మహబూబ్ నగర్ జిల్లాకి రాయలసీమకి చాలా అన్యోన్యమైన సంబంధం, తర్వాత బంధుత్వాలు, సామాజికంగా కూడా చాలా సారూప్యత ఉందండి. భాషాపరంగా యాస యాస భాష అన్ని సారూప్యతలు ఉన్నాయి. కాబట్టి ఈయన అక్కడ చాలా బాగా ఓన్ చేసుకుంటారు. రెండోది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమం లాంటి ఏక వేర్పాటు ఉద్యమం ఆయన నాయకత్వం వహించలా. కాబట్టి వేర్పాటువాదం నిర్వ నాయకత్వం చేసిన కేసీఆర్ గారికి ఆంధ్రాలో చెల్లుబాటు అవ్వదు. కానీ రేవంత్ రెడ్డి గారికి అలాంటి ఇది లేదు, భేషజ్యం లేదు, ఆయనకి అసలు అక్కడ అభ్యంతరం కూడా లేదు. చాలా ఇక్కడ తెలంగాణలో ఎంత ఫ్రీగా ప్రచారం చేశాడో, ఎంత ప్రేమతో ప్రజల దగ్గరికి వెళ్ళాడో, అంత ప్రేమతో అక్కడ కూడా ప్రజలను ఆకర్షించే శక్తి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉంది. అందువల్లే ఆయన్ని ఇవాళ ఈ బాధ్యతని ఆంధ్రప్రదేశ్ని కూడా నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలని అప్పచెప్పారు అధిష్టానం. కాబట్టి ఆయన ఆయనకున్న పరిచయాలు కూడా విపరీతం అండి. ఆయన బంధుత్వం, వాళ్ళ అమ్మాయిని ఇచ్చింది కూడా భీమవరమే, వెస్ట్ గోదావరి భీమవరం. చూడండి, ఈ రకంగా ఆయనకి అన్ని సామాజిక వర్గ ప్రజలతోనూ అన్ని పార్టీల నాయకులతోనూ కార్యకర్తలతో కూడా బాగా సాన్నిహిత్యం ఉన్న వ్యక్తి అతను. అందువల్ల రేవంత్ రెడ్డి కనుక రేపు అక్కడ కనుక షర్మిల గారితో పాటు Rahul Gandhi, ప్రియాంక కనుక ఈ టీం తిరిగిందనుకోండి, నలుగురు మ్యాగ్నెటిక్ పవర్ ఉన్న మనుషులే, చాలా ఆకర్షణ, సూదంటి రాయి లాంటి వ్యక్తులు వీళ్ళు, చాలా ప్రభావం చూపించగలుగుతారండి. కాబట్టి కడప జిల్లాలో కనుక ఫస్ట్ ఇంపాక్ట్ కనుక వాళ్ళు ఇచ్చారనుకోండి, ఆ ఇంపాక్ట్ త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ జిల్లాలన్నిటి మీద ప్రభావం చూపిస్తే వాళ్ళు ఒక క్రమ పద్ధతిలో ప్రచారాన్ని కూడా అదే స్థాయిలో కొనసాగిస్తారు. సతీష్ గారు,
సార్, అయితే అంటే మీరు అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు వీళ్ళిద్దరు బయట వ్యక్తులు కాదు కాబట్టి ఇద్దరిది ఒకే జిల్లా అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బట్ ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏమిటి అంటే ఈ రోజున వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, ఈ అంశంలో జరుగుతున్నటువంటి రాజకీయం ఇదంతా చూసాము. తాజాగా షర్మిల గారు సునీత గారు భేటీ అవ్వటం, మరి సునీత గారేమో పులివెందుల నుంచి పోటీ చేస్తారని ఒకసారి సు సునీత గారు అని చెప్పి, లేదంటే వాళ్ళ తల్లిగారు అంటే వివేకానంద రెడ్డి గారి సతీమణి సౌభాగ్యమ్మ గారు, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు పులివెందుల నుంచి పోటీ చేస్తారు, కడప పార్లమెంట్ నుంచి షర్మిల పోటీ చేస్తారు అని ఈ రకమైనటువంటి చర్చలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే మీరు అన్నట్లుగా ఏదైతే ఈ ఎన్నికల ప్రచార సభ అనేటువంటిది Rahul Gandhi, రేవంత్ రెడ్డి, షర్మిల ఈ ఈ కోణంలో ఉండే అవకాశం ఉందని భావించచ్చా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నట్టు అది ఫోర్ట్ అండి, కోట. ముందు కోటను బద్దలు కొట్టేస్తే రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవటం ఈజీ అయిపోతుంది. ఆయన ఏమనుకుంటున్నాడంటే చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా, నా కడప జిల్లా అనేది నాకు పెట్టని కోట, అక్కడ నన్ను ఎవరు కూడా ఏం చేయలేరు. ఈవెన్ సిబిఐ కూడా మా బాబాయ్ కేసు విషయంలో విచారణకు వచ్చి తోక ముడుచుకెళ్ళిపోయింది. ఇంతవరకు ఐదేళ్లలో ఏం ఒక అంగుళం ముందుకు జరగలేదు. నే మేము నా మాట శాసనం అనేది సినిమాలో ఉంటుంది చూసారా, ఆ విధంగా అక్కడ ఆయనకి ఇప్పుడు రాక జరుగుతూ వచ్చిందండి. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు. ఇప్పుడు వచ్చిన ఆమె షర్మిల, షర్మిల గారు కూడా equally power and more powerful ఒక రకంగా. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారు హత్య తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద గతంలో ఉన్నంత ఇమేజ్ జగ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ మీద కూడా ఇమేజ్ తగ్గిపోయిందండి. వీళ్ళు రాజకీయాల కోసం సొంత కుటుంబ సభ్యులను కూడా ఈ స్థాయిలో చేశారు అన్న తర్వాత గతంలో ఉన్న గౌరవ మర్యాదలు ఆ ఐఎస్టీముగా చూసే స్థాయి తగ్గిపోయింది. ఇప్పుడు మీరు అన్నట్టు సునీత గారు ఈ కేసుని ఆ స్థాయికి తీసుకెళ్ళగలుగుతారని వీళ్ళు ఊహించలే. ఎవరైతే చంపారో వాళ్ళు దీన్ని చాలా మనం చేతులు కడిగేసుకోవచ్చు చాలా ఈజీగా అనుకున్నారు. కానీ ఆమె వదలకుండా పట్టు వదలకుండా పోరాడి ఉన్నత న్యాయస్థానాలు, అత్యున్నత న్యాయస్థానం, సర్వోన్నత న్యాయస్థానానికి కూడా వెళ్ళి తర్వాత హోమ్ మినిస్టర్ ఇవన్నీ వెళ్ళటం. ఇప్పుడు ఆమె ఏంటంటే ఒకవేళ ఆమె పోటీ చేయలేని పరిస్థితుల్లో సౌభాగ్యం గారిని మీరు అన్నట్టు పులివెందుల్లోనూ, షర్మిల గారు కనుక కడప నుంచి కనుక చేస్తే టెంపో కరెక్ట్గా ఉంటుంది. ఆ జిల్లాలో జగన్మోహన్ రెడ్డికి ఒక మంచి షాక్ అక్కడే ఇవ్వాలి అనే కాన్సన్ట్రేషన్ మీద ఉన్నారండి వీళ్ళు. మొన్న అక్కడ చర్చించడం కాదు, ఇక్కడ ఇడుపులపాయలో ఇడుపులపాయలో అక్కడ కాకుండా వీళ్ళు హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా ఒక అవగాహనకు వాళ్ళు వచ్చేసారు. షర్మిల నేను సునీతని ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థిస్తానని సిబిఐ ముందు వాంగ్మూలానికి ఇవ్వటానికి వెళ్ళే ముందు కూడా చెప్పారండి. సిబిఐ వాంగ్మూలం కూడా ఆమె ఒక్కటే వివేకానంద రెడ్డి గారి హత్య గురించి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఇది డబ్బుల కోసం జరగలేదు, వేరే ఇష్యూస్ మీద కాదు, రాజకీయాల కోసం జరిగింది, కడప సీట్ కోసం జరిగిందని అట్లా ఆమె వాస్తవంగా చెప్పింది. ఆ కుటుంబంలో కూడా కొంతమంది సభ్యులు బయటపడకపోయినా షర్మిలని సునీత్ని ఇంటర్నల్గా సపోర్ట్ చేస్తున్నారనేది వాళ్ళే చెప్తున్నారు. మా కుటుంబ సభ్యుల మద్దతు మాకు పూర్తిగా ఉందని. ఎవరైతే హత్యలో భాగస్వాములుగా ఉన్నారో వాళ్ళు డిఫర్ అవుతున్నారు అంతే తప్ప ప్రజల సానుభూతి, కుటుంబ సానుభూతి వీళ్ళిద్దరికీ ఉందండి, సునీత్కి షర్మిలకి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఎన్నికలు రాబోతున్నటువంటి క్రమంలో మరి ఖచ్చితంగా ఏదైతే తెలంగాణలో Rahul Gandhi, ప్రియాంక గాంధీ పర్యటనలు ఏ విధంగా నిర్వహించారో అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేందుకు మొత్తం ఇదే టీం అంతా కూడా, అంటే Rahul గాంధీతో పాటు కలిసి రేవంత్ రెడ్డి అలాగే ప్రియాంక గాంధీ ఈ ముగ్గురు కూడా కలిసి రేపు అక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారాలు చేసేటువంటి అవకాశం అయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో మరి తమ సభని కూడా కడప జిల్లా నుంచే వాళ్ళు తొలి సభని నిర్వహించేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి అన్నటువంటి భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
Thank you Satish గారు, వీక్షకులకు కూడా.